డిప్యూటీ సివిల్ సర్జన్గా ప్రమోషన్ అవుతున్నారు. మరి పిహెచ్సి డాక్టర్ చేసిన పాపం ఏంటి? మరి పిహెచ్సి డాక్టర్స్ ఇన్నేళ్ళు, 20 ఏళ్ళు పనిచేస్తున్నారు వాళ్ళు. కనీసం వాళ్ళకి ప్రమోషన్స్ అన్న, టైం బౌండ్ ప్రమోషన్ మేము అడుగుతున్నాం.
Our service is for the people. Our demand for the justice. Respect our work. Respect for our work. Fulfill our rights. Respect our work. Fulfill our rights.
Happy doctors.
Happy patient.
Happy doctors. Happy patient. Happy doctors. Happy patient. We want. We want justice. We want justice. Time bound promotions. Time bound promotions. Time bound promotions. Time bound promotions. Time bound promotions.
GO 99.
వెంటనే రద్దు చేయాలి.
GO 99. We want justice. We want justice. We want justice. We want justice.
PG service quota. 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 We want.
ఈ సభ ముఖ్యంగా మీడియా ముఖంగా తెలియజేయడం ఏమనగా, ఎస్పెషల్లీ గుర్తుపెట్టు, ఇంతవరకు కానీ ఎప్పుడు కానీ మాకు రానే రాలేదు. దయచేసి ఈ లైక్ ఏపీపీఎస్సిడిఏ కర్నూలు తరఫున కానీ, మా స్టేట్ తరఫున కానీ మేము గవర్నమెంట్ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, what you have promises, SCP, especially SCP వరకు కానీ మాకు అలవెన్స్ ఒక్క పైసా కూడా మాకు ఇవ్వలేదు. Number one, regarding 99 GO, మరొకసారి మరొకసారి గుర్తు చేస్తున్నాను, గవర్నమెంట్కి మా విజ్ఞప్తి ఏంటంటే, దయచేసి గత సంవత్సరం ఏముందో దాన్ని కొనసాగించండి. We want justice. We want justice. We want justice. మా సీనియర్స్ వాళ్ళ గౌరవాన్ని మేము కాపాడాలి, కాపాడే బాధ్యత మాకుంది. దయచేసి ఎవరైతే మా పిహెచ్సిలో 20 ఏళ్ళు, 10 ఏళ్ళు కన్నా ఎక్కువ పనిచేస్తే దయచేసి.
గుడ్ మార్నింగ్ అండి. I'm Doctor Raghuram Reddy, President, APPSDA Kurnool district. మేము గత 26వ తేదీ నుంచి మనము మాకు కావాల్సిన demands, service quota 20% clinical, 30% non clinical. ఎందుకంటే లాస్ట్ ఇయర్ మేము స్ట్రైక్ చేసినప్పుడు గవర్నమెంట్ స్పెసిఫిక్గా మాకు ఈ 20% అని ప్రామిస్ చేసింది. కానీ ఇప్పుడు మళ్ళీ దాన్ని 15% తగ్గియడము, ఓన్లీ 6 టు 7 బ్రాంచెస్కే పరిమితం చేయడం అనేది గవర్నమెంట్, మేమేం ఎక్స్ట్రా అడగడం లేదు గవర్నమెంట్ని. మాకు ఆల్రెడీ లాస్ట్ ఇయర్ ప్రామిస్ చేసిన మాత్రమే ఇవ్వమంటున్నాము. కానీ చాలామంది బయట మనకి అగెనెస్ట్గా, అంటే మీరు గొంతెమ్మ కోరికలు కోరుతున్నా కూడా వస్తున్నాయి. కానీ మేమేం గొంతెమ్మ కోరికలు కోరడం లేదు. మాకు ఇచ్చిన ప్రామిస్ అదే 20% all branches, 30% non clinical ఇవ్వమని అడుగుతున్నాము. అలాగే టైం బౌండ్ ప్రమోషన్ సెకండ్ వచ్చేసి, టైం బౌండ్ ప్రమోషన్ అంటే మనకి మన మామూలుగా మన జీవో ప్రకారం 8 ఇయర్స్కి డిప్యూటీ సివిల్ సర్జన్, 16 ఇయర్స్కి సివిల్ సర్జన్ అని మనకి ఆల్రెడీ గైడ్లైన్స్ ఉన్నాయి. దాని ప్రకారమే మాకు ఇయ్యమని చెప్పాము. కానీ గవర్నమెంట్ లాస్ట్ ఇయర్ కమిటీ వేస్తానైంది. కమిటీ ఎక్కడ కూడా కమిటీ వేసిన దాఖలాలు లేవు. ఈ సంవత్సరం కూడా మరి నిన్న లేదు మొన్న చర్చలు జరిగితే కూడా మళ్ళీ కమిటీ వేస్తామన్నారు. కమిటీ ఇంతవరకు వేయడం లేదు. ఎందుకంటే మనం మన తోటి DS director of secondary హెల్త్లో 4 ఇయర్స్కే ఒక జనరల్ సివిల్ సర్జన్ డిసిఎస్గా ప్రమోషన్లో వస్తున్నారు. మరి అక్కడ డిఎస్హెచ్లో చేసిన వాళ్ళకి మేము ఇంటీరియర్ గుండి రూరల్ ఏరియాలో పనిచేసే మాకు ఎందుకు ఈ నియమం వర్తించదు, మాకెందుకు ప్రమోషన్ ఇవ్వడం లేదు అని కూడా మేము గవర్నమెంట్ కోరడం జరిగింది. వాళ్ళు దానికి ఏదో ఫైనాన్షియల్ బర్డెన్ అవుతుంది అంటున్నారు. కానీ ఫైనాన్షియల్ బర్డెన్ అంటే ఇప్పుడు డైరెక్ట్ ఆఫ్ సెకండ్ హెల్త్ అయినప్పుడు మాకెందుకు బర్డెన్ అవుతుందో మాకు అర్థం కావడం లేదు. అలాగే నెక్స్ట్ వచ్చేసి ట్రైబల్ అలవెన్స్. మా మిత్రులు డాక్టర్స్ అందరూ కూడా ట్రైబల్లో వర్క్ చేసే వాళ్ళకి ఇదే same director of secondary health వచ్చే వాళ్ళకి వాళ్ళకి ట్రైబల్ అలవెన్స్ దాదాపు 20% ఎంతో ఇస్తున్నారు. మాకు ఇంతవరకు ట్రైబల్ అలవెన్స్ ఇవ్వమంటే అది కూడా శాంక్షన్ చేయలేదు. ఎందుకంటే ఇంకొక మా డాక్టర్స్కి ఇంకొకరికి ఇస్తున్నారు, మాకు ఇవ్వడం లేదు. ఇది అన్యాయం జరుగుతూనే ఉంది. అలాగే నోషనల్ ఇంక్రిమెంట్ 2020లో జాయిన్ అయిన మెడికల్ ఆఫీసర్స్కి ఇది టైం కన్సాలిడేటెడ్ పే అని అప్పుడు మన గవర్నమెంట్ ఇచ్చింది. దానికి నోషనల్ ఇంక్రిమెంట్ అడుగుతున్నాము. ఎందుకంటే 2020 జాయిన్ అయిన తర్వాత 2022 జాయిన్ అయిన వాళ్ళకి వాళ్ళకంటే వీళ్ళకంటే వాళ్ళకి ఎక్కువ శాలరీ డ్రా చేస్తున్నారు. అంటే జూనియర్లు వాళ్ళకంటే ఎక్కువ డ్రా చేయడం కూడా చాలా అన్యాయం. కాబట్టి నోషనల్ ఇంక్రిమెంట్ కూడా మేము అడుగుతున్నాము. అలాగే FDP 104 సంచార చికిత్స కానీ దీనికి మాకు ఇంతకుముందు 5,000 రూపీస్ అలవెన్స్ ఇస్తామని గవర్నమెంట్ చెప్పింది. కానీ ఇంతవరకు ఎప్పుడు కూడా మాకు ఆ FDP allowance ఇచ్చిన దాఖలాలు కూడా లేవు. కాబట్టి ఇవన్నీ డిమాండ్స్తో మేము రాష్ట్ర వ్యాప్తంగా ఈ సమ్మె 26 నుంచి ఆల్ మొత్తం ఆన్లైన్లో అన్ని ఎంట్రీస్ తగ్గించాము. ఈ రోజు నుంచి ఎమర్జెన్సీస్ అండ్ టోటల్ ఓపీ సేవలు కూడా అన్ని స్టాప్ చేశాము. రేపు నుంచి ఎల్లుండి నుంచి చలో విజయవాడ, విజయవాడలో ఆమరణ నిరాహార దీక్ష, ఇక అన్ని జిల్లాల నుంచి కూడా డాక్టర్స్ అంతా వెళ్తున్నారు. కాబట్టి ప్రజలందరూ అర్థం చేసుకొని మాకు తోడ్పడాల్సిందిగా కోరుతున్నాం. Doctor Raghurama Reddy, president, Kurnool APPHCDA.
నేను APHCDA Kurnool district ట్రెజరీని. మేము గవర్నమెంట్కి యాంటీ కాదు, మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నాం. మేము గవర్నమెంట్కి ఎక్కడ యాంటీ కాదు. మా డిమాండ్స్ని మేము అడుగుతున్నాం గవర్నమెంట్కి. ప్రజలకు కూడా మా విజ్ఞప్తి ఏంటి అంటే, మాకు 9 to మా విజ్ఞప్తి అంటే మా డిమాండ్స్ని అడుగుతున్నాం. మేము ప్రజలకి ఎక్కడ అసౌకర్యం కల్పించట్లేదు, ఇది గుర్తించుకోండి ప్రజలు కూడా. మేము ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఒక లేడీ డాక్టర్స్ కానీ 9 to 4 కాకుండా ఆఫ్టర్ 4 కూడా మేము వర్క్ చేస్తున్నాం. నిజంగా మాకు ఈ డిమాండ్స్ అర్థం చేసుకోండి, ఆలోచించుకోండి. ఒక lady doctor 9 to 4 A security లేకుండా వర్క్ చేస్తున్నారు. మేము ఏం అడుగుతున్నాం గవర్నమెంట్ని? Just time bound promotions, PG in service quota పెంచమని అడుగుతున్నాం. అది కూడా ఎందుకు మేము అది కూడా అడుగుతున్నాం. పీజీ ఇన్ సర్వీస్ వెళ్ళాక మేము మళ్ళీ వచ్చి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వర్క్ చేయడానికి కూడా మేము రెడీగా ఉన్నాము.
మమ్మల్ని గుర్తించండి అని అడుగుతున్నాము. మాకు రెస్పెక్ట్ లేదా? మాకు డిగ్నిటీ లేదా? మేము జస్ట్ దేనికోసం పోరాడుతున్నాం అంటే మా సెల్ఫ్ రెస్పెక్ట్ అండ్ మా సెల్ఫ్ డిగ్నిటీ కోసం పోరాడుతున్నాం. మండల్ లెవెల్ ఆఫీసర్స్ అంటున్నారు కానీ ఎక్కడైనా రిమైనింగ్ మండల్ లెవెల్ ఆఫీసర్స్తో మాకు ఎక్కడ రెస్పెక్ట్ లేదు అండి. అయినా అక్కడికి కామ్గానే వెళ్తున్నాం. మేము గవర్నమెంట్కి యాంటీ కాదు, కానీ ఇక్కడ మినిమం మా రైట్స్ని మేము గవర్నమెంట్ అడుగుతున్నాం. ఒక్కసారి ఆలోచించండి మా గురించి. ప్రతి ఒక్క పిహెచ్సిలో వర్క్ చేస్తున్న ప్రతి ఒక్క డాక్టర్ గురించి ఆలోచించండి. మాకు ఇక్కడ టైం లిమిట్ లేదు. ఆఫ్టర్ 4 కూడా we are working for the government. A online work అంటే ఆన్లైన్ వర్క్ చేస్తున్నాం. అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా 24 అవర్స్ వర్క్ చేస్తున్నాం. ఎమర్జెన్సీ సర్వీస్ అంటే ఒక చోట డెత్ అయింది అంటే మా డ్యూటీ డాక్టర్స్ నైట్ షిఫ్ట్ చేస్తున్న ప్రతి ఒక్క డ్యూటీ డాక్టర్ లేడీ కానీ మేల్ కానీ నైట్ అక్కడ స్టే చేసి మేము వర్క్ చేస్తున్నాం. మేము ప్రజలకు సర్వీస్ అందిస్తున్నాం. మేము ప్రజలకు సర్వీస్ అందిస్తున్నప్పుడు మా కోసం మా డిమాండ్స్ నెరవేర్చండి. మేమేం గొంతమ్మ కోరికలు కోరట్లేదు. మా డిమాండ్స్ నెరవేర్చండి. ఇదే మా రిక్వెస్ట్. గవర్నమెంట్కి ఎక్కడ యాంటీ కాదు. ప్రజలకు ఏ విధమైన అసంతృప్తి తగిలించి ఏ విధమైన మీకు ఇబ్బంది ఉంటే మమ్మల్ని దయచేసి క్షమించండి. మా సెల్ఫ్ రెస్పెక్ట్, మా సెల్ఫ్ డిగ్నిటీ కోసం మేము పోరాడుతున్నాం. We want, we want, we want. ఇంకోటి టైమ్ బౌండ్ ప్రమోషన్స్ కోసం కూడా మేము పోరాడుతున్నామండి. ఒక డాక్టర్ సివిల్ అసిస్టెంట్ సర్జన్ గా 20 years, 24 years, 28 years లో యాజ్ అ సివిల్ అసిస్టెంట్ surgeon గానే వాళ్ళు రిటైర్ అయిపోతున్నారు. ఏంటి పరిస్థితి అంటే ఈ ఏజ్ లోనే రిటైర్ అవ్వాల్సిందేనా మా పరిస్థితులు? మిగతా మాకున్న ఒక ఏఎన్ఎం, ఒక సూపర్వైజర్ గా, ఒక సిహెచ్ఓ, ఒక పిహెచ్ఎన్ గా వాళ్ళ ప్రమోషన్స్ ఉన్నాయి. మా పరిస్థితి ఏంటి? మా పరిస్థితి ఏంటి? మేము 5 సంవత్సరాలు కష్టపడి, రాత్రి కష్టపడి పాస్ అయ్యి ఇక్కడ గవర్నమెంట్ జాబ్ తెచ్చుకున్నాక మాకు ప్రమోషన్స్ లేవా? మేము అర్హులం కాదా? మేము ఏమని అడుగుతున్నాం? పిహెచ్లో వర్క్ చేసే doctors just we are asking from the promotions. ప్రతి ఒక్కరికి ఉన్నాయి కదా ప్రమోషన్స్. ఆఫీస్ సబార్డినేట్ కి ఉన్నాయి. వాళ్ళ క్యాడర్ ప్రకారం సీనియర్ అసిస్టెంట్ గా, జూనియర్ అసిస్టెంట్ గా, హెల్త్ ఎడ్యుకేటర్స్ కి ఉన్నాయి, పిహెచ్ఎన్ గా, సిహెచ్ఓ గా. మళ్ళీ మా పరిస్థితి ఏంటండి? ఆలోచించాలి కదా మా గురించి కూడా కొంచెం ఆలోచించండి గవర్నమెంట్. అదే మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. మా సీనియర్స్ కోసం మా పోరాటం, మా కోసం మా పోరాటం, మా సెల్ఫ్ డిగ్నిటీ, మా సెల్ఫ్ రెస్పెక్ట్ కోసం పోరాటం. ఇదే మేము గవర్నమెంట్ కి యాంటీ కాదు. మేము ప్రజల్ని ఎక్కడ ఇబ్బంది పెట్టట్లేదు. ప్రతి నిమిషం, ప్రతి క్షణం మేము ప్రజల కోసమే ఉన్నాం, ప్రజల కోసమే పోరాడుతున్నాం. ఆ ప్రజల కోసం పోరాడేటప్పుడు we need self respect and we need self dignity, we need our rights. అంతే, దీనికోసమే మేము పోరాడుతున్నాం. Thank you అండి. రవ్లీ అండి.